అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. గత 2-3 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో ఒక ట్రెండింగ్ ఇష్యూ నడుస్తుంది. ఆ శాంతి, మదన్ మోహను, సుభాష్ రెడ్డి, విజయసాయిరెడ్డి ఇలా నలుగురు యొక్క ఒక అక్రమ సంబంధానికి సంబంధించినటువంటి ఒక ఇష్యూ. అది అక్రమమా సక్రమమా అనేది పక్కన పెడితే, నాలాంటి వాడైతే వాటి గురించి అసలు డిస్కషన్ చెయ్యను, అసలు అనవసరం. అది వాళ్ళ వ్యక్తిగత విషయము. బరి తెగిచ్చారు, అధికార మదం ఎక్కి ఇట్లాంటి నికృష్ట పనులు చేశారు. ఇక్కడ అధికార మదం అనేది నేను ఎందుకు అంటున్నానంటే, ఆవిడ ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి చెట్టు కింద పంచాయతీలు అనేది చెల్లవు అంటే చెట్టు కింద రాసుకునేటటువంటి కాగితాలు, పెద్ద మనుషుల తీర్మానాలు అనేవి విడాకులు అట ఆ విధంగా చేసుకుని విడాకులు తీసుకుంటే చెల్లదు. చట్ట ప్రకారం న్యాయస్థానాలను ఆశ్రయించి వాళ్ళ ద్వారానే విడాకులు తీసుకోవాలా అనే అంశం కూడా ఆ ప్రభుత్వ అధికారినికి తెలియలేదు అంటే నాకు తెలిసి ఇది ఒక దౌర్భాగ్యమైనటువంటి అక్రమ సంబంధమే. నేను అక్కడ వరకు డిక్లేర్ చేసేస్తా. దాంట్లో బాధ్యులు ఎవరు, బాధితులు ఎవరు, ఎవరు ఏ విధంగా ప్రలోభ పెట్టారు, ఏ విధంగా ఆమెను వాడుకున్నారు, ఇవన్నీ నాకు అనవసరం. అసలు ఆ సబ్జెక్టు నాకు అనవసరం, వాళ్ళ వ్యక్తిగత విషయం. కాకపోతే ఈ ఇష్యూ మొత్తం చూస్తున్న తర్వాత నాకు నిజంగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఉందా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమన్నా ఈ కూటమిలో ఏమన్నా భాగస్వామ్య, నాకు డౌట్ వస్తుందండి. ఎందుకనంటే అందరూ కూడా అనేక మంది మీడియా ప్రతినిధులు కానివ్వండి, అనలిస్టులు కానివ్వండి, పార్టీల ప్రతినిధులు కానివ్వండి, ఆయా పార్టీల సోషల్ మీడియా వింగులు కానివ్వండి, దాన్ని ఒక అక్రమ సంబంధంగానో లేకపోతే ఏదో ఆమెకు అన్యాయం జరిగిందనో, లేకపోతే ఆమె భర్తకు అన్యాయం జరిగిందనో, ఆ బిడ్డకి తండ్రి ఎవరనో ఈ విధమైనటువంటి ఆలోచన చేస్తున్నారే కానీ అక్కడ కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. ఆ వైపుగా ఎవరూ ఆలోచించట్లేదు. ప్రభుత్వం కూడా ఇప్పుడు చూడండి, ఆ మదన్ అనే వ్యక్తి 1,65,00,000 వైఎస్ఆర్సీపీ ప్రతినిధుల దగ్గర నుంచి తెచ్చినట్టుగా చెప్తున్నాడు. ఏ ఉద్దేశంతో తెస్తారండి? వాళ్ళు ఎందుకు ఇస్తారు 1,65,00,000 రూపాయల డబ్బులు? కొత్తగా వచ్చినటువంటి ఉద్యోగస్తురాలు ఆమె, 2 సంవత్సరాలు కూడా సర్వీస్ లేదు, దేవాదాయ శాఖలో పనిచేస్తుంది. ఆమె ఇల్లు కోసమో లేకపోతే ఆమెకి గిఫ్ట్గానో 1,65,00,000 రూపాయల డబ్బులు ఇచ్చారంటే ఎందుకు ఇస్తారు? దీని వెనక ఎన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ ఉంది? ప్రత్యక్షంగా ఆమె భర్తకు తెలిసింది 1,65,00,000, 1,16,00,000. మరి వాళ్ళ భర్తకు తెలియకుండా ఆమె గర్భమే దాల్చింది అంటే ఇంకా ఎన్ని వందల కోట్ల రూపాయల స్కామ్ ఉంటుంది దీని వెనక.
ఒక ప్రభుత్వ లాయర్ అయి ఉండి ఆయన పబ్లిక్లో వాయిస్ రికార్డ్ని రిలీజ్ చేశారు. ఆ వాయిస్ రికార్డులో ఏం చెప్తున్నాడు? ఆ ప్రేమ సమాజం భూములు కొట్టేసే విషయంలోనో, దేవాదాయ శాఖ భూములు కొట్టేసే విషయంలో అనేక విషయాల్లో నేను ప్రభుత్వం తరపున, అంటే ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజాప్రతినిధుల తరపున నేను ఫైట్ చేశాను, నాకు బాగా గుర్తింపు ఇచ్చారు, ఈ ఇష్యూలో నేను అక్కడ పనిచేశాను కాబట్టి అంతకంటే నాకు ఏ సంబంధం లేదని ఆయన చెప్తున్నాడు. కేవలం ఆ ప్రభుత్వ ప్లేడర్కి సంబంధించిన వాయిస్ రికార్డు, తర్వాత వచ్చి ఏదైతే ఆ శాంతి భర్త తెచ్చినటువంటి కోటి రూపాయలు, ఈ రెండు ఇష్యూల్ని చూస్తేనే మనకి ఈ గూడుపుటానిలో పెద్ద స్కామ్ జరిగింది. ఇది ఎవరికైనా అర్థమవుతుంది. వాళ్ళ వ్యక్తిగత జీవితాలు మనకు అనవసరం. చిత్తగారితే కుక్కలు రోడ్డు మీద పడ్డాయి, మనకి గలీజ్గా అనిపిస్తే రాయి తీసుకొని కొడతాము, లేదనుకుంటే వాటి బాధ ఒకటి పడతాయి. వాళ్ళ వ్యక్తిగత విషయం, అది మనకు సంబంధమే లేదు. వాళ్ళు విడాకులు తీసుకున్నారా లేకపోతే ఇంకొకరితో అవన్నీ మనం మాట్లాడాల్సినటువంటి ఇది కూడా కాదు, మనకు అంత సంస్కారహీనులం కూడా కాదు. కాకపోతే ఇక్కడ ప్రభుత్వం వీటి మీద దృష్టి పెట్టాలి కదా. ఇంత రగడ జరుగుతుంది, ఇంత రగడలో పబ్లిక్గా మీడియా ముందుకు వచ్చేసి నేను కోటి రూపాయలు తెచ్చాను విజయసాయిరెడ్డి దగ్గర నుంచి అని చెప్పి ఆ శాంతి భర్త చెప్తున్నాడు. పబ్లిక్ ప్లీడరు అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ అనుకుంటారు విశాఖపట్నంలో, ఆ సుభాష్ రెడ్డి ఆడియో రిలీజ్ అయింది. అంటే ఇది బాహ్య ప్రపంచానికి తెలిసింది, తెలియకుండా ఎంత జరిగింది? మొట్టమొదటిగా ఈ ఇష్యూ బయటికి రావడంతో ఇమ్మీడియట్గా మదన్ మోహన్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకోవాలా, ఆ వెంటనే శాంతిని అదుపులోకి తీసుకోవాలా, ఆ వెంటనే సుభాష్ రెడ్డిని అదుపులోకి తీసుకోవాలా, విజయసాయిరెడ్డిని కూడా అదుపులోకి తీసుకోవాలా. వాళ్ళ వ్యక్తిగత విషయాలు పక్కన పెడితే డబ్బు ఎందుకు ఇచ్చావు, దేనికోసం డబ్బు ఈవిడికి ఇచ్చావు? 2 సంవత్సరాల సర్వీస్ ఆమెది, 2 సంవత్సరాల సర్వీస్ ఉన్న ఒక అధికారినికి కోటి రూపాయలు గిఫ్ట్గా ఇచ్చారంటే ఏ ఉద్దేశంతో మీరు ఇచ్చారు? దీని వెనక ఎంత అవినీతి దాగుంది? ఈ విధంగా ముందు విచారణ ప్రారంభించాలి. కంటికి కనిపించేయనా, కనిపించనిది ఎంత ఉంది? నేను నిజంగా చాలా ఆశించానండి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఆయన దీవెనలతో ఆయన ఒక మంచి మహావృక్షం, ఆ చెట్టు కింద మనం ఆయన చల్లని దీవెనలతో మనం సంతోషంగా ఉంటాము. ఇలాంటి అక్రమార్కులని మెడపట్టుకొని జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి నడి రోడ్డు మీద నిలబెడతాడు అనుకుంటే 4 రోజులుగా ఈ ఇష్యూ జరుగుతుంటే మీడియాలో ట్రెండింగ్ చేసుకుంటున్నారు, సోషల్ మీడియాలో ట్రెండింగ్ చేసుకుంటున్నారు, వాళ్ళ వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడుతున్నారు. ఇంకా దౌర్భాగ్యమైనటువంటి విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీలోని మహిళలు కొంతమంది సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటటువంటి మహిళలు డిఎన్ఏ టెస్ట్కి సిద్ధమా విజయసాయి రెడ్డి అని చెప్పి ఆయనకి సవాల్ విసురుతున్నాడు.
ఒక ఆడపిల్లలు మాట్లాడాల్సిన మాటలేనా అండి అవి? ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. వాళ్ళు ఎక్కడ దూకిసేస్తే మనకెందుకండి? ఈ మొత్తం ఎపిసోడ్లో మనకి స్పష్టంగా కనిపిస్తుంది ఏంది? ఇదంతా ఒక పెద్ద గూడు పుటాని, దీంట్లో ఒక పెద్ద స్కామ్ జరిగింది. ఈ స్కామ్కి అసలుకి ఏంటి కారణం ఏంటి? విజయసాయిరెడ్డి అసలు కోటి రూపాయల డబ్బులు ఆవిడకి ఎందుకు ఇస్తున్నాడు? ఆమె భర్త ఎందుకు ఆమె మీద డిమాండ్ చేస్తున్నాడు? నిజంగా కూడా విజయవాడలో ఒక విల్లా ఉంది. 2 సంవత్సరాలు ఒక ప్రభుత్వ ఉద్యోగి 1,50,00,000 పెట్టి ఒక విల్లా కొనగలడా? ఒక ప్రభుత్వ లాయర్ కొనగలడా? ఎవరికైనా ఇది సాధ్యమయ్యే పనేనా? ఆ కోణంలో ప్రభుత్వం ఎందుకు ఆలోచించట్లేదు? వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? కనీసం విచారణకైనా పిలవాలి కదా. ఇప్పుడు ఎక్కడో ఒక స్కామ్ జరిగిందంటే ఇమ్మీడియట్గా ఈడీ దిగిపోద్ది. ఏ బ్యాంక్ అకౌంట్ నుంచి ఎక్కడ ట్రాన్స్ఫర్ అయింది అంటే అది సంబంధం లేకపోయినా దాంట్లో మనీ కానీ ఉంటే ఇమ్మీడియట్గా ఈడీ దిగిపోద్ది. ఇక్కడ ఏసీబీ ఏం చేస్తుంది? ఆంధ్రప్రదేశ్లో ఏసీబీ ఏం చేస్తుంది? సిఐడి ఏం చేస్తుంది? అసలు ప్రభుత్వ పెద్దలు ఏం చేస్తున్నారు? దీన్ని కేవలం ఏదో మీడియాను విజయసాయిరెడ్డి తిట్టేశాడు, దాన్ని ఖండించాలి, విజయసాయిరెడ్డి ప్రవర్తన మంచిది కాదు, విజయసాయిరెడ్డి దుర్మార్గుడు. వాస్తవంగా విజయసాయిరెడ్డి అనేవాడిని మనిషిని ఎవ్వరూ అనుకోరండి. ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి 5 కోట్ల మంది జనాలకి విజయసాయిరెడ్డిని ఒక మనిషిగా ఎవరు గుర్తించరు. వాడు ఒక మానవ మృగం. వాడికి బంధాలు, బాంధవ్యాలు, మనుషులు, వ్యక్తిత్వాలు ఏమి తెలియదు. ఎందుకంటే దాదాపుగా 7-8 సంవత్సరాలుగా అతను ఒక కులం మీద విద్వేషం రెచ్చగొట్టడం, కనీసం వాడికి ఇంగిత జ్ఞానం కూడా లేదు. 14 సంవత్సరాల బిడ్డల కాడి నుంచి 80 సంవత్సరాల వృద్ధుల వరకు వాళ్ళ వ్యక్తిగత జీవితాల మీద బురద జల్లడం, అసహ్యమైన ట్వీట్లు, భాష, నీచ నికృష్టమైన సంస్కృతి. ఆ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని ఆయనే పరుగులు పెట్టించింది. వాడు చేసిన దుష్ప్రచారాల ఫలితంగానే 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం జరిగింది. పింక్ డైమండ్ దగ్గర నుంచి దుర్గగుడిలో వాడే చెప్పింది కదా, దుర్గగుడిలో వీళ్ళు క్షుద్ర పూజలు చేశారని చెప్పి, అదే దుర్గగుడిలో వీళ్ళిద్దరు కలిసి పూజలు చేస్తున్నారు. ఇవన్నీ మనకు అనవసరం. అది అసలు సభ్యత కాదు, సంస్కారం కాదు. వాళ్ళు ఏదో వాళ్ళ బతుకులు వాళ్ళ వ్యక్తిగత జీవితాల విషయానికి మనం పట్టించుకోకూడదు. కాకపోతే ఇక్కడ ప్రత్యక్షంగా కనిపిస్తుంది, పసిబిడ్డకు కూడా అర్థమవుతుంది, వీళ్ళు పెద్ద స్కామ్ చేశారు, భూములు కొట్టేశారు, ఈ అమ్మాయి వాళ్ళకు అనుకూలంగా పనిచేసి పెట్టింది. మీరేమంటారు, ఆమె సస్పెండ్ చేసేసాం కదా అంటారు. సస్పెండ్ చేయటం కాదండి, ఆవిడని సస్పెండ్ చేసిన తర్వాత ఈ స్కామ్ బయటకు వస్తుంది. ఇంకా చాలా స్కామ్ ఉంది. ఇమ్మీడియట్గా ప్రభుత్వం స్పందించి దయచేసి మేము మీకోసం పనిచేసాం, మీరు న్యాయం చేస్తారని చెప్పి ప్రజలను ఒప్పించి తెలుగుదేశం పార్టీకి, జనసేనకి, బీజేపీకి ఓటు వేసాము, వేయించాము కూడా.
మా మనోభావాల్ని, ఒక హిందువుగా మా మనోభావాలను కూడా మీరు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. చంద్రబాబు నాయుడు గారు ప్రతిదానికి ఆలోచించుకుంటూ కూర్చుంటే ప్రజలు కూడా వేరే ఆలోచనలు చేస్తారండి. దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ మీరు విజయసాయిరెడ్డి మీద చర్యలు తీసుకుంటే ఇంకేమన్నా వస్తుందేమో, శాంతి గారి మీద చర్యలు తీసుకుంటే ఇంకొకటి ఏమన్నా వస్తుందేమో. ఇదే దరిద్రం 2014 నుంచి 19 వరకు మీరు ఎలగబెట్టిన దరిద్రం ఇదే. ఆ దుర్మార్గుడు అధికారంలోకి వచ్చాడు 2019లో. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఇది రాష్ట్ర ప్రజల ఆస్తి. దాంట్లో ఎంత కొల్లగొట్టారు వీళ్ళు, ఎంత దోపిడీ చేశారు అనే దాని మీద ఇప్పటికైనా ఆ మదన్ మోహన్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకొని, ఎవరిచ్చారు నీకు డబ్బులు, ఆ ఇచ్చినోడిని పట్టుకోండి. తర్వాత ప్రభుత్వ ప్లీడర్ని అరెస్ట్ చేయండి, శాంతిని అరెస్ట్ చేయండి, వాళ్ళ దగ్గర నుంచి వివరణ తీసుకోండి. వాళ్ళ వ్యక్తిగత విషయాలు మీకు అనవసరం. వాళ్ళు ఎంత అవినీతి చేశారనే దాన్ని బట్టబయలు చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.